ప్రభుత్వము ఎస్టీకి ఎన్నో రిజర్వేషన్లు ఇస్తున్నామంటుంది, కానీ ఆ రిజర్వేషన్ ఏం వర్తించడం లేదు. దాన్ని ఆ రిజర్వేషన్ ఎవరికి వర్తిస్తుందో ప్రభుత్వం గుర్తించాలి. చెంచులమైన ఆదివాసులం చాలా నాగరికతకు చాలా దూరంగా ఉన్న వాళ్ళము. దయచేసి మా పోస్టులు మాకు ఇవ్వగలరు. ఇవ్వకపోతే మాకు ఎటువంటి ఉపాధి లేదు, మా జీవనోపాధి లేదు. చాలా ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉన్నాము. దయచేసి ప్రభుత్వము మా కష్టాలను, మా స్థితిగతులను, మా ఆర్థిక పరిస్థితిని కూడా గుర్తించి ఏ విధంగా మాకు న్యాయం చేయగలదని కోరుకుంటున్నాము. చేయకపోతే చాలా ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మా తల్లిదండ్రులకు కూడా చిన్నప్పటి నుంచే మందుకు బానిసగా అలవాటు పడి మా పరిస్థితులు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. దయచేసి మేము ఏదో ఆడ అక్కడక్కడ కొద్ది మంది మాత్రమే చదువుకొని బయటకు వస్తున్నా కూడా వాళ్ళు కూడా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. దయచేసి ప్రభుత్వం గుర్తించి మాకు న్యాయం చేయగలరు అని మేము కోరుకుంటున్నాం సార్.
ఈ డిఎస్సిలో ఏ విధంగా న్యాయం చేయాలో చెప్పు.
ఈ డిఎస్సిలో దాదాపు జీవో నెంబర్ 74 ఉంది సార్. ఆ జీవో 74 ప్రకారం మా రిజర్వేషన్కి సంబంధించిన గిరిజన పోస్టులు ఐటీడీఏ తరపున, తర్వాత ఆశ్రమ స్కూల్స్లో ఉన్నాయి సార్. అవి డిడబ్ల్యూ ఆఫీస్లో కలిపినారు. దానిని జీవో నెంబర్ పునరుద్ధీకరించి మా పోస్టులు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం సార్. బయట జనరల్లో సుగాలి ఎరకల వాళ్ళు 100 పోస్టులు ఇచ్చినారు సార్ ఈ డిఎస్సిలో కర్నూలు జిల్లాకి. ఆ 100 పోస్టులు కూడా సుగాలి ఎరకల వాళ్ళే కొట్టుకున్నారు తప్ప ఆదివాసులు గిరిజనులు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. చెంచులు ఇన్ కేస్ చెంచులు ఒక్కరు కూడా ముందుకు లేరు. కాబట్టి ఈ ఎస్టీ రిజర్వేషన్ ఎవరికి వర్తిస్తున్నది అనేది ముందుగా మీరు గుర్తించండి. ఆ రిజర్వేషన్ గుర్తించి న్యాయం చేయండి. నా పేరు మండల వెంకటేశ్వర్లు. నేను బీఎస్సీ బీఈడి డైట్ చదివినాను. మాకు ఐటీడీఏ తరఫున జీవో నెంబర్ 74 గతంలో ఉండేది. దాంట్లో ఉన్నటువంటి 10th pass అయినా ఫెయిల్ అయినా కూడా గతంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ జీవో నెంబర్ 74 రద్దు అయ్యింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయమని చెప్తే ఓన్లీ ఎస్సీ వర్గీకరణ మాత్రమే జరిగింది, ఎస్టీ వర్గీకరణ జరగలేదు. అదేవిధంగా గిరిజన ఆశ్రమ స్కూల్స్లో అనేక ఆదివాసుల పోస్టులు ఉన్నాయి, అవి కూడా డిటిడబ్ల్యూ ఆఫీస్లో కలపడం జరిగింది. దయచేసి జీవో నెంబర్ 74 పునరుద్ధీకరించి అదేవిధంగా గిరిజన ఆశ్రమ స్కూల్స్లో ఉన్న టీచర్ పోస్టులు తిరిగి తిరిగి చెంచు ఆదివాసులకి ఇచ్చి న్యాయం చేయగలరని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని మా నందికొట్కూరు చెంచు కాలనీ గిరిజన ఆదివాసుల తరపున అడుగుతున్నాం సార్.